సకలారాధనే స్వచ్ఛితమస్తు.
ఇప్పుడు గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన తల్లిదండ్రులు జన్మ మాత్రమే ఇస్తారు, కానీ గురువు అజ్ఞానం అనే యొక్క చీకటిని తీసివేసి జ్ఞానం అనే యొక్క వెలుగుని ఇచ్చేవాడు గురువు. మంచి మార్గాన్ని మంచి నడవడిని ఇచ్చేవాడు గురువు. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి ఎన్ని మన జాతక చక్రంలో లగ్నంలో కనుక మీకు గురువు కనుక ఉన్నట్టయితే సకల 30,000 పాపములు నశింపజేస్తాడంట ఆ గురువు. అందుకే గురువు అంటే ఎవరు? బ్రాహ్మణోత్తముడు. ఆ బ్రాహ్మణ గ్రహము అలాంటి ఒక గురువు యొక్క అనుగ్రహం అంటే భగవంతుని యొక్క కృప. భగవంతుని కృప ఎవరి మీదైతే ప్రచురించబడుతుందో వారికి ఎన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా వారికి ధైర్యాన్ని ఇస్తారు, యశస్సుని ఇస్తారు, కీర్తిని ఇస్తారు. కాబట్టి ఆ గురువు యొక్క అనుగ్రహం కోసం అర్చక స్వామి వారు అధిదేవత ప్రత్యాద దేవత సహిత గురు పూజ జరుగుతుంది. అందరూ కూడా ఒకసారి గురువుకి ఎవరెవరు విద్య నేర్పించారో ఆ గురువుకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి.
ఓం బృహస్పతే అర్యధర్యోరః ఆజ్జుమజ్జువాతిర్వర్జనేషు యజ్ఞేదయా సౌసప్త ప్రజా తదస్మాసు దైవం తే చిత్రం బ్రహ్మ జజ్ఞానం ప్రథమం పృష్ట విషయమతసురుచో వేనావః సబుజ్ఞామనస్య విష్టస్య మతస్య వివః బ్రహ్మమావాహయామి స్థాపయామి. ఇంద్రం భో విశ్వతః పర్యవామహే జనేభ్యః అస్మాదమస్తు కేవలః. బృహస్పతిగ్రహం కనకవర్ణం కనకగంధం కనకపుష్పం కనకమాల్యాం ఫలధరం కనకఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్య సమారూఢం మేరుం ప్రదక్షిణం కుర్వాణం పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఉత్తరతః దీర్ఘచతురస్రాకార మండల మధ్యే స్వర్ణ ప్రతిమేన ఓం బృహస్పతి గ్రహమావాహయామి స్థాపయామి. ఇదమద్యం ఇదమాచమనీయం సకలారాధనే స్వచ్ఛితమస్తు.
శుక్రధ్యానం ప్రవక్ష్యామి అని అన్నారు. మనకి దంపతులు ఎవరైతే ఉంటారో వారిద్దరు కూడా అనన్యమైన యొక్క దాంపత్యం ఉండాలి అని అంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి. మనం కొంతమంది మనం చూస్తూ ఉంటాం, అయ్యా వారికి 80 సంవత్సరాలు వచ్చినా కూడా ఏ ముహూర్తంలో వారు వివాహం చేసుకున్నారో కానీ పెళ్ళి ఇప్పుడు కూడా ఆదర్శ దంపతులాగా చిలక గోరికలాగా దంపతులు ఉంటున్నారయ్యా అని చెప్తూ ఉంటారు. అంటే దానికి కారణము వారి యొక్క వ్యక్తిగత జాతకంలో శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండే వారందరూ కూడా దాంపత్యం సుఖంగా పిల్ల పాపలతో భోగభాగ్యాలతో తొలదూగుతూ సౌభాగ్యం కోరి ఒత్తిడితో ఉంటారు. దంపతులు ఎవరికైతే ఉంటారో వారి గొడవలు లేకుండా ఆ శుక్రగ్రహం వారికి ఆనుకూలం చెంది ధన కనక వస్తువాలతో తొలతూకి పెద్ద యొక్క లైఫ్ను వాళ్ళు ఇస్తూ ఉంటారు ఆ శుక్రగ్రహం. కాబట్టి శుక్రుడి యొక్క అనుగ్రహం లేని వారు ఎలా ఉంటుందయ్యా అంటే చీటికి మాటికి భార్య భర్తలు గొడవలు పడుతూ ఉంటారు, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ లేకుండా సత్యనారాయణ వ్రతం కోరుకుంటున్నాం. దంపతులు ఇద్దరు కూడా ఆదంతం సీతారామచంద్రుల వలె ఉండాలని కోరుకుంటూ ఆ శుక్రగ్రహాన్ని అధిదేవత ప్రత్యాదేవతల్ని భక్తిపూర్వకంగా మనం ఈరోజు పూజిస్తున్నాం.
ఓం శుక్రగ్రహం శుక్రంతే అన్యద్విదుదంతే అన్యద్విదురూపే హరితోరివాసే విశ్వాభిమాయావశస్త్రరావో భద్రాదే పూషన్నిహరాయరస్తు ఇంద్రం భో విశ్వావామహేజనేభ్యः అస్మాదింద్రం భవత్వయపాశో యదా స్యార్కవయస్యజ్ఞాతవ తవ ప్రణీతో తవ శూరసర్వం అద్దేవతా ప్రత్యద్దేవతా శుక్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాం వరదరం శ్వేతఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్య సమారూఢం మేరం ప్రదక్షిణం కుర్వాణం పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే వర్తులాకార సీస ప్రతిమేన శుక్రగ్రహమావాహయామి స్థాపయామి. ఇదమద్యం ఇదమాచమనీయం సకలారాధనే స్వచ్ఛితమస్తు.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. శనేశ్వరుడు భగవానుడు అనగానే అందరికి చాలా భయం కలుగుతుంది. ఎందువల్ల భయం కలుగుతుంది అంటే శనేశ్వరుడు ఆయుష్ కారకుడు, సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఇయ్యాలంటే ఆయన మాత్రమే ఇవ్వగలుగుతాడు, గండాలు గిండాలు ఏమి లేకుండా. కానీ శనేశ్వరుడు ఎందుకు భయపడుతుంటాం మనం అంటే మన జాతకంలో ఏలాంటి శని అనే ఒక అవస్థ ఒకటి ఉంది. రెండు శని మహాదశ, అర్ధాష్టమి. ఈ యొక్క ఏనాటి శనిలో మనకి కలిగినప్పుడు వారికి అష్టకష్టములు సకల సమస్యలతో కూడి ఇబ్బంది కలిగిస్తుంటాడు శనేశ్వరుడు. కానీ ఆ శనేశ్వరుడు కర్మకారకుడు, మనం చేసిన యొక్క పాపపుణ్యాన్ని బట్టి ఆ ఫలితాన్ని ఇస్తుంటాడని మనం అందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే శనేశ్వరుడు ఎప్పుడు కూడా నాకు శని పట్టాడు, నాకు శని వచ్చింది, కాకి ఇవన్నీ వద్దు. శనేశ్వరుడే కాదు, అన్ని గ్రహ దేవతలు కూడా మనం చాలా మంచివే. కానీ మనం ఏం చేస్తున్నాం, ఆ గ్రహ దేవత మన వచ్చే కష్టాలు తాళలేక నాకు శనిగ్రహం పట్టింది, నన్ను కాకి తన్నింది, నీ కష్టాలు పదే పదే నాకు వస్తున్నాయని దేవతల్ని మనం లేనిపోని వారి మీద నింద వేసి వారిని ఆ విధంగా భావిస్తున్నాం. కానీ భక్తులారా, మీరందరూ కూడా శనేశ్వరుడు ఆయుష్కారకుడు, కర్మకారకుడు కాబట్టి మన ఇంట్లో మన పెద్దవారు ఉంటారు. పెద్దవారు కనుక 7 గంటలకు నిద్ర లేవాల్సిన వాడు 10ంటికి నిద్ర లేచారు, పిల్లలే మనం అడుగుతారు. కాబట్టి తల్లిదండ్రులైనటువంటి ఎవరైతే ఉంటారో పెద్దవారు, పిల్లల కన్నా మనం ముందు ఏకోదాం లేచి మనం క్రమశిక్షణగా ఉండి అప్పుడు కనుక పిల్లలు పెడితే సక్రమైన మార్గాల్లో వస్తారు. అట్లాగే శనేశ్వరుడు కర్మకారకుడు, మనం చేసిన పాప పుణ్యాన్ని బట్టి ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి శని భగవాను కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. జై శనిగ్రహ దేవతాయ నమో నమః.
ఓం శమగ్నిరగ్నితిష్కరస్యన్నः సపద సూర్యః సంవాతో భాతవాపశ్రితः యమాయ సోమకం జుపత యమాయ జుపతాహవిः యమగం హయగ్నో గచ్చంతలంకృతः ప్రజాపతే దేవాం సత్యా జాతాన్ పరితా బభూత యత్కామస్తే జుహుమన్నో మయిగ్గుస్యామ పతయోరవీణాం.
అధిదేవత ప్రత్యదేవతా సహిత శనీశ్వర గ్రహమావాహయామి స్థాపయామి. శనిగ్రహం నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబరధరం నీలఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్య సమారూఢం మేరుం ప్రదక్షిణం కుర్వాణం పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే ఉత్తరాకార లోహ ప్రతిమేన శుక్రగ్రహం శనిగ్రహమావాహయామి స్థాపయామి. ఇదమద్యం ఇదమాచమనీయం సకలారాధనే స్వచ్ఛితమస్తు.
శనేశ్వర స్వామి వారు శివాలయాల్లో పశ్చిమ ముఖంగా ఉంటాడు. స్వామివారు ఎటైతే తిరుగున్నాడో పడవ మొహం, ఆ నవగ్రహ దేవతలు పశ్చిమ ముఖంగా ఉంటాడు, పడమర దిక్కుగా ఉంటాడు. ఇప్పుడు ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనోః. ఇప్పుడు సత్యనారాయణ వ్రతములో నవగ్రహ మండపంలో ఆ యొక్క రాహుగ్రహం గురించి వివరిస్తున్నాను. ఈ రాహుగ్రహం అనేది ఛాయాగ్రహము, కేతు రాహుకేతులు ఇద్దరు కూడా. కాబట్టి మన యొక్క జాతక చక్రములో మనం ఏ అయ్యగారి దగ్గరికి పోయినా, కాళహస్తి పోయినా, ఎక్కడైనా పుణ్యతీర్థాలు పోయినప్పుడు కూడా చూడంగానే, అయ్యా మా అమ్మాయికి సంతానం కలగటం లేదు, మా అబ్బాయికి అబ్బాయి పుట్టట్లేదు, మాకు గొడవలే ఉంటున్నాయి, ఆర్థిక మానసిక శారీరక అన్ని బాధలు ఉంటున్నాయి, ఏమిటయ్యా అని చెప్పి మనం అడిగినట్టయితే వారు చూసి చక్కగా రెండు విషయాలు మనకు చెప్పారు. అయ్యా మీ అమ్మాయి యొక్క జాతకంలో సర్పదోషం ఉంది, ఆ సర్పదోషం ఉండడం వల్ల సంతానం మీకు ఆలస్యం అవుతుంది, కాబట్టి జంట నాగేంద్ర స్వామి వారికి అభిషేకం చేయించండి ఈ వారాలు అని చెప్పడం జరుగుతుంది. మరి కొందరు ఏం చేస్తుంటారు, ఈ నాగ సర్పాలకు ఆధిష్టానంగా సుబ్రహ్మణ్య స్వామి వారు, అయ్యా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి నిద్ర చేసి అక్కడ పాలాభిషేకం చేసి చక్కగా రాండి, మీకు దాంపత్యం బాగుంటుంది, రుణబాధలు పోతాయి, సంతానం కలుగుతుంది అని చెప్తుంటారు. కాబట్టి సకల సర్పాలకి ఆధిష్టాన దేవత రాహు, రాహు ఆధిష్టాన దేవత దుర్గాదేవి. కాబట్టి ఆ రాహు యొక్క ఈ పూజ చేసుకోవడం వల్ల మనకున్న వంశారం పరంపరగా వస్తున్న యొక్క సర్పదోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. అవే కాకుండా మనిషి యొక్క వెనక భాగాన్ని కూడా వెనుపూసాకారంలో సర్పాకారంలో మనకు ఉంటూ ఉంటుంది. అది కూడా అందరూ కూడా తెలిసిందే, గమనించండి. కాబట్టి అధిదేవత ప్రత్యాదేవత సహిత రాహుగ్రహ పూజ జరుగుతుంది. ఆ రాహుగ్రహాన్ని కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి.
ఓం కయా నక్షత్రామో దూతే సదా పుతస్తకः కయా శిష్టయా స్వః. రాహుగ్రహ దేవత రాహుగ్రహం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్య సమారూఢం మేరుం ప్రదక్షిణం కుర్వాణం పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య నైరుద్దిగ్భాగే ఓం స్తూపాకార మండల మధ్యే రాహుగ్రహమావాహయామాయంగో పుష్కరక్రమే దశన్మాతరం పునః పితరం చ ప్రియ శుభా నమః సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏంతరిక్షే ఏకేభ్యో సర్పేభ్యో నమః. అద్దేవతా ప్రత్యద్దేవతా సహిత రాహుగ్రహ ఫలప్రసా రాహుగ్రహ స్థాపయామిదమద్యం ఇదమాచమనీయం సకలారాధనే స్వచ్ఛితమస్తు.
ఇప్పుడు వాయు దిగ్భాగే కేతుగ్రహమావాహయామి అని అంటాం. ఈ కేతువు మనకి చక్షో సూర్యో, మనకి ఈ యొక్క నేత్రాలు ఏవైతే ఉంటాయో ఆ నేత్ర దోషాలు తొలగించేవాడు కేతుగ్రహం. అలాగే దారిద్ర్యంతో బాధపడేవాడు తొలగించేవాడు కేతుగ్రహం. ఆటంకాలు కలిగించి దాని నుంచి ఛేదించేవాడు కేతుగ్రహం. భగవంతుడి సన్నిధానానికి వైరాగ్యం కలిగించి భగవంతుడి సన్నిధానానికి తీసుకువచ్చి మోక్ష స్థితిని ఈగలవాడు ఆ కేతుగ్రహం. కాబట్టి కేతం కుర్వంత కేతవే అంటూ ఆ అచ్యుత స్వామి వారు తెలియపరుస్తారు.
కేతం గుర్నున్న కేతవేశో పర్యాపేశే సంసురజాయనాః కేతుగ్రహం చిత్రవర్ణం చిత్రగంధం చిత్రపుష్పం చిత్రమాల్యాంబరధరం చిత్రఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్య సమారూఢం మేరం ప్రదక్షిణం కుర్వాణం పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య వాయువ్య దిగ్భాగే ధ్వజాకారమండల మధ్యే కేతుగ్రహమావాహయామి. ఓం సచిత్ర చిత్రం చిత్రం చిత్రయోజనం చిత్రమావాహయామి. బ్రహ్మాదేవానాం పదవీ కపీనాం మహిషో మృగాణాం సేనా రుద్రాణాగం సోమం పవిత్రమధ్యే తిరేమం అద్దేవతా ప్రత్యద్దేవతా సహిత కేతుగ్రహ స్థాపయామి. ఇదమద్యం ఇదమాచమనీయం సకలారాధనే స్వచ్ఛితమస్తు.
ఇప్పుడు ఈ నవగ్రహ దేవతలైనట్టి అధిదేవత ప్రచార దేవత సహిత నవగ్రహ ఆరాధన సంపూర్ణమైనది. మీకు కొన్ని విషయాలు కూడా తెలియపరుస్తాను. ముందు ఒక గ్రహం గురించి మీకు చెప్పినట్లయితే మీకు అన్ని కూడా అర్థమవుతుంది. ఇందాక స్వామివారు చదివినట్లుగా ముందు సూర్యుని తీసుకుందాం. సూర్యగ్రహం రక్తవర్ణం, రక్తగంధం, రక్త పుష్పం, అన్ని ఎర్రటి యొక్క పుష్ప, ఎర్రటి వర్ణం కలిగినట్టి గంధం అంతా ఆయనకి ఇష్టం. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కటి ఇష్టం అవుతుంది. అంటే మనకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే నాకు పాలు ఇష్టము, మీకు మజ్జిగ ఇష్టము, వారికి కాఫీ ఇష్టం. అలాగే ఏ గ్రహ దేవతలు కూడా వారికి ఇష్టమైన రంగు, ఇష్టమైన పుష్పము, ఇష్టమైన గంధము, ఇష్టమైన ఆభరణాలతో ఆ స్వామివారిని ఆరాధించాలి అని ఈ యొక్క నవగ్రహ ఆరాధనలో పూజ కైంకర్యము ముగిసింది. ఇప్పుడు భజంత్రీలు శ్రీనివాసులు వచ్చారా? మీ సౌండ్ వినపట్లేదు బాగా, కిలోమీటర్ వినపడాలి. అది జై శ్రీ సత్యనారాయణ స్వామి వారికి జై, శ్రీమన్నారాయణుడికి. ఓం అధిదేవత ప్రజాదేవత నవగ్రహ దేవత ధ్యానం ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహన సమర్పయామి, తర్వాత ఇంకో పదం చెప్తుంది. చంద్రాయ ఒక గ్రహం అనుకుంటుంది. సూర్యాయ నమః, అంగారకాయ నమః, బృహస్పతే నమః, శనేశ్వరాయ నమః, కేతవే నమః.
చంద్రాయ నమః, బుధాయ నమః, ఓం శుక్రాయ నమః, రాహవే నమః, ఓం ఆదిత్యాయ నవగ్రహ దేవతాభ్యో నమః.
కృపాకటాక్షాది ఫలసిద్ధిరస్తు.
తదాస్తు.
అయ్యా నైవేద్యం అది దేవతా వృక్ష దేవతా సహిత ఒక టెంకాయ కొట్టున్నాను. టెంకాయ ఒకటి పెట్టుకుని దగ్గర ఉన్నాయి 10 టెంకాయలు. ధూమాగ్రా సాక్షాత్ దీపం దర్శయామి. అధిదేవత ప్రజాదేవత సహిత నవగ్రహ దేవతాభ్యో నమః. నాలుగే నైవేద్యం. ఓం మృదంజేనాపరించామి. అమ్మ గంట కొట్టండి. గంట దగ్గర ఉందా? గంట కొట్టండి. మీ దగ్గర గంట కొట్టండి. ఓం ఘంటానాదు ఓం భూర్భువస్సువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భూర్భువస్సువరేణ్యం అధిదేవత ప్రజాదేవత నవగ్రహ దేవత నారికేళ ఖర్జూర ఓం మధ్య సమర్పయామి. చెప్పండి నాన్న ఆర్తి అమ్మ అక్కడ నవగ్రహాలు చూపించి అందరూ ఒకసారి చూపించాలి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనివచరాయ కేతవే నమో నమః. అధిదేవత ప్రజాదేవత సహిత నవగ్రహ దేవతాభ్యా నమః. కర్పూర నీరాజనం దర్శయామి. జై శ్రీమన్నారాయణకి. ఆరు పైగా పైకి చూపినా అందరూ అక్కడ అద్దుకున్నాము. నమస్కారం చేసుకుని దూరం నుంచి శుద్ధ ఆచమనం సమర్పయామి. అధిదేవతాభ్యో నమః. తాంబూల నీరాజనం షోడోపచార పూజాం సమర్పయామి.
ఆదిత్యాయ సోమాయ.
చెప్పు అమ్మ, అందరూ కూడా ఒకసారి మళ్ళీ పలకండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనివచ్చ రాహవే కేతవే ప్రణమామ్యహం. అయ్యా, మీరు చేసే పూజల్లో ఎలాంటి అపరాధం లేకుండా మాకు శుభత్వాన్ని చేకూర్చండి అంటూ నవగ్రహ దేవతలు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనకి అష్టదిక్పాలకులు అంటారు. మనం ఒక గృహం కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ గృహానికి కొంతమంది దేవతలు ఉంటారు. ఒక్కొక్క తూర్పున ఇంద్రుడు, ఆగ్నేయ భాగాన అగ్నిదేవుడు, ఇటు దక్షిణాన యమపురంటే యమధర్మరాజు, నీరుతుడు, పశ్చిమాన వరుణుడు, వాయువు, ఇటు ఉత్తర భాగాన కుబేరుడు, ఈశానాన పరమేశ్వరుడు అని 8 మంది అష్ట అంటే 8, 8 మంది దేవతలు ఉంటారు. ఆ 8 మంది దేవతలు మనకి గృహాన్ని అంటిపెట్టుకొని ఉంటారు. అందువల్ల ఈ పూజ చేయడం వల్ల గృహములో ఎలాంటి యొక్క దోషాలు ఉన్నప్పుడు కూడా, ఏం దోషాలు ఉంటాయండి, మేము చక్కగా ఇల్లు కట్టుకున్నాం కదా లక్షలు పెట్టి, ఏముంటాయి అని అనుకుంటారు మనం. ఎందుకంటే ఇల్లు కట్టే ముందు మన బేల్దారులందరూ కూడా, బేల్దారు కాదు పనికి వచ్చే వాళ్ళందరూ కూడా రకరకాలుగా వస్తుంటారు. అంటూ వస్తుంటారు, ముట్టైన వస్తుంటారు, రకరకాల వ్యక్తులందరూ కూడా వచ్చి ఆ ఇటుకలు మోయడం, ఆ ఇసుకను మోయడం జరుగుతుంటుంది. దానివల్ల దోష నివృత్తి కోసము మన ఓం లక్ష్మీ గణపతి హోమం చేయండి అయ్యా అని అనుకుంటాం. కాబట్టి ఈ వ్రతములో ఆ సత్యనారాయణ వ్రతంలో ఈ పూజ చేయడం వల్ల ఏమవుతుందంటే మన ఇంటికి ఉన్నట్టు యొక్క అష్టదిక్పాలక కృప అనుగ్రహం మనకు కలిగి తెలిసి తెలిసిన యొక్క తప్పులు ఏమైనా ఉన్నా క్షమించమని ఆ వాస్తు పురుషుని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇప్పుడు స్వామివారు ఇంద్రాది దేవతల యొక్క పూజ జరుగుతుంది. ఒకసారి ఇంద్రాది దేవతలను మనసులో తలుచుకోండి అందరూ కూడా. ఇంద్ర అష్టదిక్పాల దేవత ధ్యానాయజమానస్య ఇంద్రం
ఇంద్రం వో విశ్వతఃపర్యవామహే జనేభ్యః అస్మాదవస్తు కేవలః. ఇంద్రం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్వితీమతసుంసో వేనాః సబుజ్ఞామాస్య విష్ణుస్య మదస్య వివః బ్రహ్మ మావాహయామి స్థాపయామి పూజయామి. ఓం
అయితే
ఇంద్రం వో విశ్వతఃపరి అవామహే జనేభ్యః అస్మాద్వస్తు కేవలః ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి.
అయ్యా అందరూ కూడా తూర్పు భాగాన మంత్రపూర్వకంగా అచ్యుత స్వామి వారు ఇంద్రుని ఆవాహన చేసి మంత్రపూర్వకం కూర్చోబెట్టారు. ఇంద్రుని మనసును తలుచుకుని నమస్కారం చేసుకోండి. అన్ని దిక్కులు కూడా. అగ్ని
దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్యజ్ఞస్య సుకృతం. ఓం అగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆగ్నేయ భాగానికి ఆదిష్టాన దేవత అగ్ని. మన నాభిస్థానం కూడా మనకి ఎంత ఆకలి అవుతుంది? నాభిస్థానంలో అగ్ని అవుతూ ఉంటాడు, అందువల్ల ఆకలి అవుతుంది. ఈ గృహంలో కూడా అంతే, అగ్ని లేని మనం ఏం చేయలేము. కాబట్టి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకోండి. యమాయ
యమాయ సోమగం జుగత యమాయ జుగతాహి యమగం హయగ్నో గచ్చందలంకృతః యమమావాహయామి.
మనకి యమధర్మరాజు ఆయుష్ కారకమైన యమధర్మరాజు వారిని అయ్యా మాకు ఎలాంటి ఆటంకము లేకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించండి స్వామి అంటూ యమధర్మరాజుని మనస్ఫూర్తిగా కోరుకోండి.
అలాగే నిరృతి.
ఓం మోషాస్పదే నైరుతిం నైరుతి దిగ్భాగే ప్రతిష్ఠిప్య ఓం నైరుతి దిగ్భాగే నైరుతిమావాహయామి స్థాపయామి పూజయామి.
నిరృతి అనే యొక్క రాక్షసుడు మన దేవాలయం మీద గోపురం మీద వేసుకుంటారు. చక్కగా మీరు చూసారు లేదు, ఒక నరుణ్ణి భుజం మీద ఎక్కించుకో ఉంటాడు. అలాగే ఆ నిరృతి అనే ఒక రాక్షసుడు మన వాస్తురీత్యా కూడా ఆ నైరుతి భాగాన సైంటిఫిక్గా అందరూ ఏమంటుంటారు, బరువును పెట్టండి అయ్యా అంటుంటారు. అది పిశాస్థానం కాబట్టి. అలాగే నిరృతి దోషం ఏమైనా ఉంటే తొలగించు స్వామి అంటూ ఆ నిరృతిని వేడుకున్నాడు. అలాగే పశ్చిమ భాగే వరుణమావాహయామి. వరుణుడు అంటే ఎవరు? జలానికి ఆధిష్టాన దేవత వరుణ దేవుడు. మనకు వర్షాలు కురిస్తే, సమయానుకూలంగా వర్షాలు కురిస్తేనే పంట పండుతుంది. వర్షాలు పడకపోతే మన రైతులందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి వరుణ ఆవాహన చేస్తున్నారు. చేసుకోండి.
ఓం వరుణదేవతామావాహయామి స్థాపయామి. వరుణస్య వరుణం. ఓం ఇదం విష్ణుచక్రమే త్రేదాసమోడవశ్య మాం వరుణమావాహయామి స్థాపయామి. ఇదమర్ఘ్యం ఇదమాచమనీయం సకలారాధనే సూచితమస్తు.
అలాగే వాయు దిగ్భాగే, వాయు భాగంలో వాయుదేవుడు ఉంటాడు. మనకి వెలుతురు, అగ్ని ఎట్లా అవసరమో పంచభూతాల్లో ఆ యొక్క వాయువు కూడా మనకు ఎంతో అవసరం. వాయువు లేనిది మనం బ్రతకలేము. కాబట్టి అలాంటి వాళ్ళు మన నుంచి ఏం కోరుకోరు దేవతలందరూ కూడా. చక్కగా ఒక నమస్కారం చేయండి భక్తితో అంటారు. కాబట్టి ఆ వాయుదేవుడికి నమస్కారం చేసుకోండి. వాయువే నమః. నమస్కారం సమర్పయామి.
ఓం వరుణస్య వరుణమావాహయామి స్థాపయామి. మధ్యం ఇదమాచమనీయం సకలారాధనే స్వచ్ఛ వాయువేమావాహయామి స్థాపయామి సమర్పయామి.
తర్వాత సోమే ధేనగం సోమే ఆర్వంతమాసగం సోమే వేదం కర్మం దదాతు. మనకి ఉత్తర భాగానికి ఆధిష్టాన దేవత కుబేరుడు. కుబేరుడు అంటే శివుని దగ్గర వరం పొంది కుబేర స్థానాన్ని పొందినట్టు వాడు ధనాధిపతి. వెంకటేశ్వర స్వామి అంత వాడు కూడా వడ్డీ కాస్త పేరు ఎందుకు వచ్చిందంటే ఆయన వడ్డీ ఇంకా తీసుకున్న కలియుగాంతం కూడా కుబేరుడి దగ్గర అప్పు చేశాడు వెంకటేశ్వర స్వామి. మనకంతా చరిత్ర తెలిసింది. అలాంటి కుబేరుణ్ణి మనం చేసుకోవడం వల్ల ఎవరు ఆ కుబేరుడు? యక్షరాజమావాహయామి గంధర్వమావాహయామి అంటూ ఆ ఉత్తర భాగాన్ని గురువు ఆ యొక్క కుబేరుణ్ణి పూజించడం వల్ల అయ్యా మాకు ధనము ధాన్యము భోగభాగ్యములు అన్ని ప్రసాదించవయ్యా అంటూ కుబేరుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి.
సోమో దేవకం సోమోర్పంతకం సోమో వీరవంతం దదామి సోమం విజంతకం దదామి సోమదేవమావాహయామి కుబేరమావాహయామి ఓం యక్షరాజమావాహయామి స్థాపయామి పూజయామి.
ఈశాన భాగానికి ఆధిష్టాన దేవత పరమేశ్వరుడు వారు. వందే శంభుమాపదం సురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే పశూనాంపదం వందే సూర్యశంకవనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వందే శివం శంకరం శంభుమీశానమీలే.
ఈశానుడు అనే ఒక పేరుతో పరమేశ్వర వారు సర్వదా సంరక్షిస్తూ ఆ యొక్క పరమేశ్వరుడి కృప మనకి కలగాలని, ఎన్ని ఉన్నప్పుడు కూడా సంపూర్ణ ఆయుష్కి అపమృత్యు దోషాన్ని తొలగించేవాడు భోలాశంకరుడు కాబట్టి పరమేశ్వరుడు కూడా ఒకసారి మనసులో చెప్పండి. హర హర మహాదేవ.
ఈశా సర్వవిద్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. ఈశామావాహయామి రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి.
అష్టదిక్పాలదేవతాభ్యో ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, శుద్ధోదక మంత్రస్థానం సమర్పయామి, వస్త్రార్థం అక్షరాన్ సమర్పయామి, ప్రోదాంత అక్షరాన్ సమర్పయామి, ఊర్వం అక్షరాన్ సమర్పయామి. అదాంగ ఇంద్రాయ నమః, అగ్నే నమః, యమాయ నమః, నిరుతాయ నమః, వరుణాయ నమః, వాయువే నమః, కుబేరాయ నమః, ఈశానాయ నమః. అష్టదేవదేవస్య అష్టదిక్పాల సత్యనారాయణ స్వామి ప్రసంగేన రాత్రికాలో భజంత్రి ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. విశ్వకర్మాణ విశ్వసే ఇంద్రశుద్ధకాః ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. అమ్మా, ఆ అష్టదిక్పాలకి హారతి ఇస్తున్నారు. అందరూ కూడా చేతులు జోడి నమస్కారం చేసుకోండి, గంట వాయించండి. ఓం నర ప్రజామే గోపాయ అమృత్వాయ దేవసే జాతాయ శమాంచ అమృతే సత్యే ప్రతిష్ఠిత అధర్మపిలో మే గోపాయ అష్టదిక్పాలదేవతాభ్యో నమో నమః. ఆనంద జై శ్రీమన్నారాయణ వారికి జై, సత్యదేవునికి. ఓం అష్టదిక్పాలదేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి, ఆచమనం సమర్పయామి. మంత్రయంత్ర సర్వలోకదోషప్రాయశ్చిత్తార్థం ఏతద్దేవతా అర్పణమస్తు. హరి ఓం, హరి ఓం. హారతి ఇస్తారా?
హారతిగా అక్షంతలు.
సరే. అక్షంతలు ఒకసారి ఆశీర్వదించండి మీ చేతితో అందరికీ. అన్న, అమ్మ, అక్కడ మండపారాలు చేసిన నవగ్రహాల పూజ అక్షంతలు మరియు అష్టదిక్పాలక అక్షంతలు, పంచముఖ అక్షంతలు కూడా స్వామివారు వచ్చి శిరస్సున వేసుకుంటారు. నమస్కారం చేసుకుని దంపతులు ఇద్దరు కూడా. ఓం.
శ్రీవర్చస్యమాయుష్యమారోగ్య. ఇస్తున్నాడు అబ్బాయి, నేను
అబ్బాయి, ఒకసారి, ఒక్క నిమిషం. శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బహుపుత్రలాభం.
నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ నమో నమః.
అనుగ్రహ
శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆదిత్య నవగ్రహ
ఆదిత్యాది నవగ్రహ పంచలోకపాలక అష్టదిక్పాలక దేవత కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. భవంతో గృహ్ణంతు. తథాస్తు, అస్తు, శుభమస్తు.
ధాన్యం పశుం బహుపుత్రలాభం.
అమ్మ, ఇంకా సత్యనారాయణ స్వామి వారి యొక్క పంచామృత స్తవన కార్యక్రమం ఆరాధన జరుగుతుంది. ఎవరైనా మీ పెద్దవారు ఉంటే చక్కగా మంచినీళ్ళు తాగండి ముందు, ఇంకా లేవకూడదు.
అందరు తలా ఒక
మీరు ఎవరైనా తలా ఒక గ్లాసు మంచినీళ్ళు తాగండి. స్వామివారి కొంచెం లేట్ అవుతుంది. కొంచెం అందరూ ఒక గ్లాసు మంచినీళ్ళు తాగండి, పూజ మొదలు పెడదాం.